పిల్లలందరికీ శుభోదయం. కథలు వినాలి అనుకునే పిల్లలందరికీ శుభాశీస్సులు. ఈరోజు మనం శ్రీ కూచిమంచి నాగేంద్రమావయ్య గారు రచించిన చందమామలో మేనమామ బాలల కథల సంపుటి నుండి పదిహేడవ కథ కొడుకే స్నేహితుడైతే విందాం. మరి కథ పేరు కొడుకే స్నేహితుడైతే. రవి, సంచి తీసుకురా, అలా మార్కెట్కి వెళ్దాం అన్న పురుషోత్తం మాటలకు అలాగే నాన్నగారు అంటూ బయలుదేరాడు రవి. ఎందుకండి వాణ్ణి అలా అన్ని చోట్లకి మీ వెంట తిప్పుకుంటారు అంది భారతి. చూడు భారతి, పిల్లలకు చదువు ఒక్కటే కాదు, అన్ని విషయాలు తెలియాలి. ఇలా ఇంట్లో కూర్చుని పాఠాలు బట్టి పట్టడం, సెల్తో ఆటలాడడం కొంతవరకే, చాలా విషయాలు బయట తిరిగితేనే తెలిసేది అంటూ కొడుకును స్కూటర్ ఎక్కించుకుని బయలుదేరాడు పురుషోత్తం. ఏంటండాయ్, మీ అబ్బాయిని కూడా తీసుకొచ్చారు అంటూ పలకరించాడు ఓ దుకాణం యజమాని. వీలున్నంతలో నేను కొడుకుతో గడపడానికే చూస్తాను, అదే వాడికి కూడా ఇష్టం అన్నాడు పురుషోత్తం. మంచిది, ఇలా తల్లిదండ్రులు పిల్లలతో గడిపితే ఎంత బాగుంటుందో అన్నాడతను. నాన్నగారు, రేపు స్కూల్లో పేరెంట్స్ డే గుర్తుందిగా అన్నాడు రవి. ఆ రోజు భారతీ విద్యానికేతన్ స్కూల్లో పేరెంట్స్ డే జరుగుతోంది. ప్రముఖ విద్యావేత్త, సైకాలజీ ప్రొఫెసర్ విద్యానందును ముఖ్య అతిథిగా ఆహ్వానించారు. భారతీ విద్యానికేతన్ స్కూల్ అంతా కోలాహలంగా ఉంది. పిల్లల పక్కనే తల్లిదండ్రులకు సీట్లు కేటాయించారు. ముఖ్య అతిథిని వేదికపైకి తీసుకువచ్చారు ప్రధానోపాధ్యాయుడు. ఆహ్వానితుల పరిచయాల తర్వాత పాఠశాల స్థాపన, దాని ముఖ్య ఉద్దేశాలు, ఇప్పటివరకు సాధించిన ప్రగతి గురించి వివరించారు ప్రధానోపాధ్యాయుడు. తర్వాత విద్యానంద్ ప్రసంగం మొదలైంది. విద్యార్థులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల బాధ్యతపై ప్రసంగించారాయన. ఇప్పుడు నేనొక ప్రశ్న అడుగుతాను. నేను ఎవరిని అడిగితే వారే సమాధానం చెప్పాలి. జవాబు తెలియకపోయినా పర్వాలేదు. పిల్లల ఉన్నతికి ఉపాధ్యాయుల పాత్ర ఏమిటి? ఈ ప్రశ్నకు నాలుగో వరుసలో ఆరో వారు సమాధానం చెప్పాలి అన్నారు. అక్కడ రవి స్నేహితుడు శేఖర్ తండ్రి ఉన్నారు. మైక్ ఆయనకి అందించారు. ఆయన తడబడుతూ తనకు తోచింది చెప్పారు. బావుంది అంటూ ఆయనకి ఒక చాక్లెట్ పంపారు విద్యానంద్. నేటి పిల్లలు పెద్దయ్యాక తల్లిదండ్రులను సరిగ్గా చూడడం లేదు అన్న దాంట్లో తప్పు ఎవరిది అన్న ప్రశ్నకు రెండో వరుసలో ఐదో వ్యక్తి మీరు సమాధానం చెప్పండి అన్నారు విద్యానంద్. అక్కడ కూర్చున్నది రవి తండ్రి పురుషోత్తం. ఆయన లేచి మైక్ అందుకున్నారు. సార్, ఇద్దరు మంచి స్నేహితులు ఎప్పటికీ విడిపోరు. అవసరానికి ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. ఎవరున్నా లేకున్నా మంచి స్నేహితులు ఉండాలి అంటారు. కానీ ఇంట్లో ఉండే కొడుకు కూతురు అలా ఉండకపోవడానికి కారణం ఆ తల్లిదండ్రుల పెంపక లోపమే అంటాను నేను అన్నారు పురుషోత్తం.
మరైతే ఎలా పెంచాలంటారు అని అడిగారు విద్యానంద్. హాలంతా నిశ్శబ్దంగా మారిపోయింది. పురుషోత్తం ఏం చెబుతారో అని వింటున్నారు. కొడుకును స్నేహితుడిగా ఎందుకు పెంచకూడదు? లోపాలు సున్నితంగా ఎత్తి చూపండి. కొడుకు చేసే మంచి పనులను అభినందించండి. కొడుకుతో కూతురుతో ఎక్కువ సమయం గడిపేలా చూడండి. కనీసం వాళ్ళను పాఠశాలలో ఒకరోజు దింపలేని వారు, వారితో ఒక గంట కూడా గడపలేని వారు, వారితో ఒక పూట భోజనం కలిసి చెయ్యలేని వారు పెద్దవాళ్ళయ్యాక మిమ్మల్ని చూడలేదు అనడం తప్పు. డబ్బు ఒక్కటే అందిస్తే చాలదు సార్, మంచి సంస్కారం కూడా అందించాలి. తల్లిదండ్రులు పిల్లలతో ప్రేమను పంచుకోవాలి. అప్పుడు వాళ్ళు మిమ్మల్ని ఎందుకు వదిలిపోతారు? నా పెద్ద కొడుకును అలాగే పెంచాను. ఈరోజు వాడు మమ్మల్ని చూడనిదే ఒక్కరోజు కూడా ఉండలేడు. అందుకే వాడు అమెరికాలో ఉద్యోగం వచ్చినా వెళ్ళలేదు. అందుకే కొడుకును స్నేహితుడిగా పెంచండి అంటాను నేను. మంచి స్నేహితుడు ఎప్పటికీ మిమ్మల్ని మర్చిపోడు అంటూ ముగించాడు పురుషోత్తం. హాలంతా చప్పట్లతో మార్మోగిపోయింది. విద్యానంద్ వేదిక దిగివచ్చి గుప్పెడు చాక్లెట్లను పురుషోత్తం చేతిలో పోశారు. రవి హృదయం పొంగిపోయింది. అందరి నోట ఒకే మాట, కొడుకే స్నేహితుడైతే. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ కూచిమంచి నాగేంద్రమావి గారు రచించిన చందమామలో మేనమామ బాలల కథల సంపుటి నుండి పదిహేడవ కథ కొడుకే స్నేహితుడైతే అనే కథ విన్నారు. ఈ కథలో చెప్పిన మాట చాలా వాస్తవం. ఎప్పుడైతే ఒక కుటుంబంలో తండ్రి కొడుకు స్నేహితులుగా ఉంటారో ఆ కుటుంబం ఎప్పటికీ విడిపోదు. కాబట్టి ప్రతి తండ్రి తన కొడుకుతో స్నేహితుడిగా మెలగాలి అని చక్కని సందేశం అందించిన ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ఈ కథ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని వీడియో కింద పొందుపరచమని కోరుకుంటూ, ఈ కథను మీ స్నేహితులకు, బంధువులకు, మిత్రులకు అందరికీ కూడా షేర్ చేయమని కోరుకుంటూ, తరువాయి భాగంలో పద్దెనిమిదవ కథగా తాతయ్య పాఠం అనే కథ విందాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.